కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం కొత్త ఎర్రవరం అరటి తోటలో ఓ వింత జంతువు మృతదేహం లభ్యమైంది. బాపన్నదొర చెరువు దగ్గర పంట పొలాల్లో గత కొంతకాలంగా అరటి పంటకు నష్టం కలిగిస్తూ రైతుల కంటిపై కునుకు లేకుండా చేస్తూ ఓ వింత జంతువులు బీభత్సం సృష్టించి పరారీ అవుతున్నాయి. రైతులు ఫారెస్ట్ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసి మొరపెట్టుకున్నా ఈ సమస్యకు పరిష్కారం దొరకలేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అయితే రైతులు చెబుతున్న వివరణ ప్రకారం రాత్రి వేళల్లో ఎలా చనిపోయిందో కానీ మేము చూసేసరికి అరటి తోటలో చచ్చి పడి ఉందని చెబుతున్నారు.
ఒరే ముందు ఒకటి పెట్టు.
ఒరే షూటర్ అంటే అడుగులు మనం దగ్గరికి వేస్తున్నాం. మన
మన అడుగు
ఇదిగో అడుగులు ఇవి.
కొట్టుకున్నారు వేని కొడుకున్నారు ఇది.
అదే పట్టుకో. ఇవన్నీ కూడా మీరు అలా అలా చూపిస్తున్నాను అయ్యి ఇది.
కూడా వచ్చేయండి, ఇద్దరు కూడా వచ్చేయండి.
అప్పలరాజు అండి. ఇప్పుడు మొన్న చీరకి గెల్లగోయినాకు వచ్చారండి. గెల్లగోయినాకు వస్తే ఈ లోపల ఈ చెట్లు కొట్టేయడం చూసి అల్లిపోయి ఇంకా పొలుమని అరిచేస్తున్నాయి అంటండి. అరిచేస్తుంటే అలా చూసి అదో రకంగా అరిపంటండి.
అది ఒక రకమైన అరుపులు అరుస్తున్నాయండి మాపులు. ఇంకో
ఈ అరుపు చూడగానే అలో పొలు అని వెంటనే నాకు ఫోన్ చేసేసాడండి. ఫోన్ చేస్తే నేను వచ్చాను. నేను రాబోతుకి ఈ లైట్లు బుర్ర కట్టుకుని ఉంటాయి కదా, ఈ లైట్లు వెలుగు చూసి ఇలా బాగోదేవుడు అన్న మాటలో పారిపోయాను.
ఇవన్నీ పారిపోయాడు మొత్తం.
పారిపోయిన దాని మీద చేలోకి వచ్చి వస్తాను. మొత్తం ఇంచుమించులో 18 చెట్లు కొట్టేసాను. 18 చెట్లు కూడా ఒక చెట్టు కూడా పనిచేయదండి. ఇంచుమించులో 5,000 రూపాయలు 6,000 రూపాయలు చేస్తుందండి ఈ ఆటకై.
చెట్లు డబ్బుల గురించి కాదండి, వ్యవసాయాలు పాడు చేస్తున్నాడు.
అలాగని కాదండి, ఈ ఆల ఇంకోటి అండి.
మీరు ఆగండి.
ఈ ఆల మన కారణం ఏంటి చెప్పమంటారా? చెట్టు పోయినంతలో నాకు బాధ లేదండి. మాపులు మేము నీరు కట్టుకొస్తున్నాండి. నీరు కట్టుకొత్తంలో మాకు ఏ ప్రమాదం జరుగుతుందని మేము అల్లిపోతున్నామండి.
అది అదర.